Welcome to Hyderabad Growing Properties. This is property advisor Dumparaju. ఈరోజు మీ ముందుకి బెస్ట్ అండ్ ప్రైమ్ లొకేషన్లో ఉన్నటువంటి వెంచర్ని తీసుకురావడం జరిగిందండి. సో ఇది HMDA approved and TS RERA and bank loan ఫెసిలిటీస్తో మన ముందుకు వచ్చినటువంటి వెంచర్ అండి. సో ఈ వెంచర్ అనేది మనకు 100 ఫీట్ రోడ్డుకి ఇరువైపులా ఆనుకొని ఉన్నటువంటి వెంచర్ అండి ఇది. సో దీంట్లో మీకు ఇన్వెస్ట్మెంట్ కోసమైనా సరే, కన్స్ట్రక్షన్ కోసమైనా సరే ఇది బెస్ట్ అండ్ ప్రైమ్ లొకేషన్లో ఉన్నటువంటి వెంచర్ అండి ఇది. ఈ 100 ఫీట్ రోడ్ అనేది మనకు భద్రాచలం హైవే, ఇటు మనకు వరంగల్ హైవే అండ్ విజయవాడ హైవే, ఈ మూడు హైవేలను కలుపుతున్నటువంటి కనెక్టివిటీ రోడ్స్ అండి 100 ఫీట్ రోడ్ అది. ఈ 100 ఫీట్ రోడ్ అనేది మనకు ORR exit number 10కి గౌరెల్లి taramathipeta కి జస్ట్ 3 కిలోమీటర్స్ డిస్టెన్స్లోనే ఉంటుంది. అదేవిధంగా భద్రాచలం హైవేకి ఆనుకుని ఉంటుంది. సో మనకి ఈ వెంచర్ నుంచి విజయవాడ హైవే అయినటువంటి అబ్దుల్పూర్ మెట్ అనేది మనకు 7 కిలోమీటర్స్ అండ్ అదేవిధంగా వరంగల్ హైవే అయినటువంటి ghatkesar కూడా మనకు 7 కిలోమీటర్స్ డిస్టెన్స్లోనే మనకు ఈ వెంచర్ నుంచి ఉంటుందండి. సో అదేవిధంగా ఈ వెంచర్ని ఆనుకునే మనకు బండరావిరాల టౌన్ ఉంటుంది. అదేవిధంగా మనకు ఎలైట్ 2 సురక్ష ఎలైట్ 2 వెంచర్కి మనకు గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్నటువంటి విల్లా ప్రాజెక్ట్ ఆనుకొని ఉంటుంది. అండ్ డైనోసార్ పార్కు కూడా మనకి ఈ విల్లా ప్రాజెక్ట్, డైనోసార్ పార్క్ రెండు కూడా మన వెంచర్స్కి ఆనుకొని ఉండడం ఈ వెంచర్ యొక్క ప్రత్యేకత అండి. సో మీరు ఏంటంటే స్క్రీన్పై ఉన్నటువంటి మీరు మొబైల్ నెంబర్కి డయల్ చేస్తే ఈ వెంచర్ యొక్క పూర్తి వివరాలు మీకు ఇన్వెస్ట్మెంట్ కోసమైనా సరే, కన్స్ట్రక్షన్ కోసమైనా సరే ఇది బెస్ట్ అండ్ ప్రైమ్ లొకేషన్లో ఉన్నటువంటి వెంచర్ అండి. సో స్క్రీన్పై ఉన్నటువంటి మొబైల్ నెంబర్కి మీరు డయల్ చేస్తే దీని యొక్క పూర్తి వివరాలు మీకు అందించడం జరుగుతుంది. Thank you.